INQUILABTV prime time news కి స్వాగతం. జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని కామారెడ్డి అసెంబ్లీ స్థాయి బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ కామారెడ్డి జిల్లాకు ప్రత్యేకత ఉందని, తెలంగాణ ఉద్యమ సమయంలో గులాబీ జెండాను మొదట గుండెకు అద్దుకుందని, పొరపాటు గ్రహపాటు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాం. గతః పార్లమెంట్ ఎన్నికల్లో మన సత్తా చాటాలన్నారు. 100 రోజుల్లో 6 హామీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ మీద హామీ ఇచ్చారని, 100 రోజులు దాటిపోయినా ఇచ్చిన హామీల గురించి పట్టించుకోవడం లేదని, పైగా తమ 100 రోజుల పాలనకు పార్లమెంట్ ఎన్నికలు రెఫరెండం అని అంటున్నారని, కాంగ్రెస్ పార్టీ పథకాలు అమలు చేయకపోయినా, హామీలు అమలు చేయకపోయినా ఓటు వేయమంటున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా విమర్శించారు హరీష్ రావు. కార్యక్రమంలో మాజీ speaker Banswada MLA Pocharam Srinivas Reddy, Zaheerabad parliament BRS అభ్యర్థి గాలి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గంప గోవర్ధన్ గారికి, తెలంగాణ రాష్ట్రానికి శాసన సభాపతిగా, తొట్టతొలి వ్యవసాయ శాఖ మంత్రిగా, రైతు బంధు పథకాన్ని ప్రారంభించి ఈ దేశ చరిత్రలో నిలిచిపోయినటువంటి పెద్దలు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ మాజీ శాసనసభ్యులు సురేందర్ గారికి, జనార్దన్ గౌడ్ గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు ముజీబ్ గారికి, గౌరవ సీనియర్ మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు హనుమంత్ షిండే గారికి, మరి మా జెడ్పీ వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్ గారికి, సుమిత్ర గారికి, ఇంకా వేదిక మీద ఉన్న ఇక పేర్లు మరి మిస్ అయితే ప్రాబ్లం అవుతాము, గౌరవ ఎంపీపీలు, గౌరవ జెడ్పీటీసీలు, పార్టీ అధ్యక్షులు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు, ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. కామారెడ్డికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ ఉద్యమంలో తొలినాళ్లలో గులాబీ జెండాను గుండెకి మనం పార్టీ పెట్టిన 6 నెలలకే ఒకటి నిజామాబాద్ జిల్లా, రెండోది కరీంనగర్ జిల్లా. ఆ రోజు కామారెడ్డి, ఎల్లారెడ్డి ప్రాంతంలో అన్ని మండలాలు గెలిచి నిజామాబాద్ జిల్లా పరిషత్ను కైవసం చేసుకొని ఈ గులాబీ జెండాకు జీవం పోసిన ప్రాంతం ఈ కామారెడ్డి ప్రాంతం. అంత గొప్ప ఉద్యమకారులు ఉన్నారు ఇక్కడ.
మరి ఉద్యమాల్లో అప్పట్లో నల్లబెల్లం గురించి బిక్నూరు కాడ ధర్నాలు జరిగితే అరెస్ట్ అయి నిజామాబాద్ జైల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు కూడా ఉన్నారు ఈ పార్టీలో. మొన్న కూడా బిక్నూరు దగ్గర రైతులకు సాయం చేయాలని అద్భుతమైన పోరాటం చేసినటువంటి ప్రాంతం, చైతన్యవంతమైన ప్రాంతం. నేను మీతో కోరేది ఒక్కటే, సరే మొన్న శాసనసభ ఎన్నికల్లో పొరపాటు గ్రహపాటు ఏదో జరిగిపోయింది, గతం గతః, భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన సత్తా చాటి మన అభ్యర్థిగా గాలి అనిల్ కుమార్ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. అనిల్ ఉద్యమకారుడు. ఆయన 2001లోనే గులాబీ జెండా బట్టి కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన ఒక ఉద్యమకారుడు ఇవాళ గాలి అనిల్ కుమార్ గారు. అంటే మొదటి నుంచి పార్టీలో ఉండి ఉద్యమాల్లో పనిచేసినటువంటి వ్యక్తి అనిల్ కుమార్ గారు. మరి మనకు కూడా ఒక ప్రజాప్రతినిధి ఉంటే మంచి చెడు కష్ట సుఖాలు ఆశ అయ్యే వ్యక్తి, బీబీ పాటిల్ లాగా ఉండనే ఉండడు, ఖచ్చితంగా గ్రామాలు తిరుగుతాడు. మన సీనన్న నాయకత్వంలో ఎల్లవేళ మీకు అందుబాటులో ఉండి పనిచేస్తాడు గాలి అనిల్ కుమార్. దయచేసి కార్యకర్తలు కూడా ఈ 40 రోజులు పట్టుబడదాం, కష్టపడదాం, గాలి అనిల్ గారిని గెలిపించుకొని మళ్ళీ మన పూర్వ వైభవాన్ని ఈ కామారెడ్డి జిల్లాలో చాటాలని చెప్పి కూడా నేను కార్యకర్తలందరినీ కూడా కోరుతా ఉన్నాను. Let us గట్టిగా పనిచేద్దాం, ఉద్యమ స్ఫూర్తితో పనిచేద్దాం. అయితే ఈరోజు ప్రజలకు కూడా అన్ని విషయాలు అర్థమవుతా ఉన్నాయి. నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు ప్రజలు ఇప్పుడిప్పుడే విజ్ఞులైనటువంటి తెలంగాణ ప్రజలు వాస్తవాలను గ్రహిస్తా ఉన్నారు. ఏం చెప్పింది కాంగ్రెస్ పార్టీ? ఇందాక సీనన్న చెప్పింది, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఊరూరా ఊదరగొట్టిందా లేదా ఈ కాంగ్రెస్ వాళ్ళు? చివరికి ప్రజలు నమ్ముతలేరని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి నోటరీ డాక్యుమెంట్లు పంచింది ఇంటింటికి. మంచిదా లేదా? బాండ్ పేపర్లు పంచితే కూడా జనం నమ్మతలేరని ఇది సోనియా గాంధీ మాట, ఇది రాహుల్ గాంధీ మాట, ఇది ఏఐసిసి ఇచ్చిన మాట అని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసింది. సరే, ఆ రోజు మన ప్రజలు నమ్మింది, నిజంగానే కాంగ్రెస్ పార్టీ చేస్తదేమో అని ఆశించిన మాట వాస్తవం. ఇవాళ వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతా ఉన్నాయి. మీరు ఒకసారి వీడియోలో చూడండి వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఒకటొక్కటిగా మనం చూద్దాం. ఒక్కొక్కటి మీరు దయచేసి చూపియాలే, ప్రజలను ఎందుకు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి ఏమంటుండు? మా 100 రోజుల పాలనకు ఈ ఎన్నికలు ఒక రెఫరెండమ్ అంటుండు.
అంటే 100 రోజుల్లో ఇన్ని హామీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు అమలు చేసి తీర్థము అని చెప్పి బాండ్ పేపర్ల మీద ఇచ్చిండు. మరి ఇప్పుడు నా పాలనకి రెఫరెండం అంటున్నాడు. మరి తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో ఏమంటాడు? నేను రుణమాఫీ ఎగ్గొట్టినా నాకు ఓటేసిండ్రు, 4000 పెన్షన్ ఇవ్వకపోయినా ఓటేసిండ్రు, తులం బంగారం ఎగ్గొట్టినా ఓటేసిండ్రు, 500 బోనస్ ఎగ్గొట్టినా నాకు ఓటేసిండ్రు. ఇక నేను ఎగనే కొట్టా, ఏం చేసుకుంటారో చేసుకో అంటే ఏం చేయాలి మనం? ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడినా రాష్ట్రంలో ప్రభుత్వం ఏం పడిపోదు. అందువల్ల మనం ఈ హామీలన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది, కర్రలు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉంది. మొన్న మేము అసెంబ్లీలో పోచారం శ్రీనివాసరెడ్డి అంటూ మేము గట్టిగా మాట్లాడినామా లేదా? మాట్లాడినామా? రేపు బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు 2 లక్షల రుణమాఫీ చేయలేదు కనుకనే నిన్ను ఓడగొట్టింది మా వాళ్ళు అని మేము బల్ల గుద్ది గట్టిగా మాట్లాడాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలి. లేదంటే ఏమంటాడు? అరే నేను 2 లక్షలు ఎగ్గొట్టినా నాకే ఓటేసి పో అనడా? రేపు మేము కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయించాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒకరొకరు చూద్దాం. ఇక 2 లక్షల రుణమాఫీ మీద ఏం చెప్పిండో ఒకసారి చూడండి.
విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడి బ్యాంక్ పోయి 2 లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నారంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోండి, డిసెంబర్ 9 నాడు నేను అది మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడి.
ఏమన్నాడు? కేసీఆర్ మాఫీ చేసినా మళ్ళీ తెచ్చుకొని డిసెంబర్ 9 నాడే మళ్ళీ చేస్తాడు. డిసెంబర్ 9 పోయి జనవరి వాయ, ఫిబ్రవరి వాయ, మార్చి వాయ, ఏప్రిల్కి వస్తుంది. రుణమాఫీ అయిందా? అయిందా? మొన్న.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.